రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే, శరేబులచే, కెరేబులచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మాకు ప్రతి విషయంలో తోడై మమ్మల్ని రక్షించి నడిపించినందుకు స్తోత్రాలు. దేవా, మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో తోడై ఏ అపాయము, ఆటంకము, అనారోగ్యము రాకుండా మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యెషయా గ్రంథం 61వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. అవును యేసయ్య తండ్రి, మేము పాపంలో పడి చెడి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని తండ్రి, మేము మిమ్మల్ని కోరుకొనలేదు, కానీ మీరు పరిశుద్ధుడై ఉండి పాపాత్ములమైన మా కొరకు తండ్రి మమ్మల్ని కోరుకొని నీ ప్రాణాన్ని సహితం లెక్క చేయకుండా మమ్మల్ని రక్షించావు తండ్రి. స్తోత్రాలు యేసయ్య. మా రక్షణ కొరకు నీ ప్రాణాన్నే సిలువకు గురి చేసుకున్నావు తండ్రి. దేవా, ఎన్నో హింసలు, ఎన్నో బాధలు తండ్రి, అవి మేము భరించాలి, ఆ సిల్వ మరణం మేము పొందాలి. కానీ తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాపై శాశ్వతమైన కృప ఉంచి తండ్రి ఆ శిక్షను మీరు భరించారు తండ్రి. మాకు రక్షణను కలుగజేసినందుకు స్తోత్రాలు. దేవా, రక్షణ వస్త్రములను మాకు ధరింపజేసి ఉన్నారు యేసయ్య. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, నీతి అను పైబట్టను మాకు ధరింపజేసినారు తండ్రి. దేవా, మా స్థితి తండ్రి నిన్ను విశ్వసించక ముందు వేరే విధంగా ఉండేది, కానీ తండ్రి నిన్ను విశ్వసించాక నీ నీతి మార్గమును మాకు చూపించి మమ్మల్ని నీ నీతి మార్గంలో నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. పైబట్టగా వస్త్రముగా తండ్రి నీతిని మాకు అలంకరించి ఉన్నారు. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
తండ్రి దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో, ఏ విషయంలో తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించారో మీకు తెలుసు తండ్రి. వారి యొక్క ప్రార్థన అవసరతలను మీరు తీర్చండి తండ్రి. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో, ఏ విషయంలో మిమ్మల్ని అడుగుచున్నారో దేవా నీకు తెలుసు గనుక వారికి కావలసిన సమాధానమును దయచేయండి తండ్రి. రక్షణ మారు మనసు లేని ఉన్న కుటుంబాలను మీరు రక్షణ, మారు మనసు, నీతి మార్గంను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. వర్షాల కారణంగా తండ్రి ఎంతోమంది దేవ వారి ఇళ్లను కోల్పోయి ఉన్నారు. వారి నివాసమును, వారి పంటలను, సమస్తమును కోల్పోయి ఉన్నారు. కామారెడ్డి జిల్లాను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వరద ఉద్రిక్తతతో ప్రభా ఎంతోమంది తండ్రి నష్టపోయి ఉంటుండగా మీరు తండ్రి సహాయం చేయండి. అధికారుల నుండి సహాయం ఇప్పించండి తండ్రి. దేవా, వారికి తోడై నడిపించండి. పరిశుద్ధుడవైన తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. అది ఎలాంటి అనారోగ్యమైనను, మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్య తండ్రి, పంటి సమస్య, గొంతు సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి వాటితో ఉన్న వారిని తండ్రి ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య. కిడ్నీ సమస్యలు, హార్ట్ సమస్యలు, లివర్ ప్రాబ్లమ్స్ తండ్రి, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, రక్తహీనత తండ్రి, కామెర్ల చేత బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మోకాల నొప్పులు, ఆర్థరైటిస్, నడుం నొప్పులు, అలాగే తండ్రి ప్రతి నొప్పి నుంచి మీరు విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి. దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, క్యాన్సర్, ఎయిడ్స్ లాంటి వాటితో ఎంతోమంది బాధపడుచున్నారు. వారిని ముట్టండి తండ్రి, స్వస్థపరచండి యేసయ్యా. తండ్రి, దీర్ఘకాలిక రోగాలతో మంచాన ఐసీయూలో, హాస్పిటల్లో ఎంతోమంది ఉంటుండగా ప్రభువా మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, వారికి తోడై ఉండండి దేవా. ఎంతోమంది ఎన్నో పనులు చేసి విజయము పొందుకోలేక, అనేక ప్రయత్నాలు చేసి విఫలమై ఒంటరిగా కృంగిపోయి బాధపడుచు ఏమీ చేయలేని స్థితిలో ఉంటుండగా ప్రభా, మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడై ఉండండి. నూతన పనుల చేత, నూతన విజయాల చేత వారిని నడిపించండి. ఆ డిప్రెషన్ నుంచి విడిపించండి తండ్రి. వారు చేస్తున్న పనులలో మీరు తోడై ఉండండి తండ్రి. వారి ఆలోచనలు సరిచేయండి, ధైర్యపరచండి, మీ వాక్యం చేత ఓదార్చండి దేవా. మీ మాటల చేత ధైర్యపరిచి వారిని మరలా ప్రభా వారి పనులు చేసుకున్నటకు సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే యేసయ్య, భార్య భర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ముట్టండి యేసయ్య. వారి ఇరువురి మధ్య ఉన్న గొడవలను తీసివేయండి తండ్రి. ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకుని జీవించే మంచి మనస్సును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. రక్త సంబంధికుల మధ్య గొడవలు, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలు, భూమి గొడవలు, ఆస్తి గొడవలు అంటూ ఎంతో గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాలను, ప్రతి ఇరు పొరుగు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గర్భఫలం లేక ఎంతో మంది తండ్రి ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు. దేవా, వారికి ఏ లోపమున్నా ఆ లోపాలను తొలగించండి, సరిచేయండి తండ్రి. మీ నామంలో చక్కటి బహుమానాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు ఎంతో కాలం నుండి వివాహం కోసం ఎదురు చూస్తుండగా వారికి మీ నామంలో ఘనముగా వివాహం జరుగులాగున సహాయము చేయండి తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు జాబ్కు ప్రిపేర్ అవుతుండగా యేసయ్య, ఏ జాబ్కు ప్రిపేర్ అవుతున్నారో ఆ జాబ్ పొందుకునేలాగున సహాయము చేయండి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా తండ్రి, ఏ పాపానికి లోను కాకుండా, చెడు తిరుగులు, చెడు అలవాట్లకు లోను కాకుండా మీరే సహాయము చేయండి. వారిని రక్షించండి. మీతో స్నేహం చేసే మంచి మనస్సును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. యేసయ్య, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి. నూతన సంవత్సరంను దయా కిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతయు తండ్రి వారికి తోడై ఉండండి. వారు చేస్తున్న పనుల్లో తోడై ఉండండి. దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఎక్కడైతే మీ రక్షణ సువార్త లేదో తండ్రి, అక్కడ రక్షణ సువార్తను పంపించండి. మీ సేవకులను పంపించండి తండ్రి. ఆ ప్రాంతాలు రక్షించబడుటకు సహాయము చేయండి. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు కనుక యేసయ్య తండ్రి, మీరే రక్షించండి తండ్రి. సేవకులకు తోడై ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. అలాగే అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యమును దయచేయండి. మీ మనస్సును, మీ జ్ఞానమును దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు నీ కృప చూపించండి. సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారి ప్రయాణాల్లో తోడై ఉండండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, పడుకొనుచుండగా మాకు తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.